చంద్రబాబు నాయుడు మొదటి టార్గెట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని మనందరికీ తెలిసిన విషయమే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి మీద టార్గెట్ పెట్టాడని మనందరికీ తెలిసిన విషయమే. మదనపల్లిలో ఫైల్స్ ఘటన షార్ట్ సర్క్యూట్ ప్రమాదం మాత్రమే అని ప్రమాదం మాత్రమే మాటల సాక్షి చంద్రబాబు నాయుడు బయట పెట్టాడు. మదనపల్లి ఫైల్స్ అడ్డు పెట్టుకుని చేస్తున్న దుష్ప్రచారం వెనుక ఉన్నది తానే అని పరోక్షంగా చంద్రబాబు నాయుడు అంగీకరించినట్లు తెలుస్తుంది. మదనపల్లి ఫైల్స్ ఘటన కేవలం ప్రమాదమే అని సీఎంకి వెల్లడించారు ఇంటెలిజెన్స్ అధికారులు. వాస్తవాలు చెప్పిన అధికారులపై ఒత్తిడి తెచ్చి కేసులు బనాయించేలా పులిగొల్పారు చంద్రబాబు నాయుడు. చివరికి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యల్లోనే బయటపడ్డ మదనపల్లి ఫైల్స్ నిజాలు. ప్రతిదీ రాజకీయం చేస్తూ ప్రతిపక్షంపై నిందలు, బాబు మాటల్లోనే బయటపడ్డ టీడీపీ తప్పుడు ప్రచారాలు బండారం. చంద్రబాబు నాయుడు మీరు ఆ వీడియో కూడా పెడతాం, మీరు చూడండి. దీనిపైన ఆల్రెడీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి కూడా మాట్లాడడం కూడా చూసాము. దీనికి మేము భయపడము, ఈ ఫైల్స్ కాలిపోయిన దాంట్లో మాకు సంబంధమే లేదు, మరి ఏ ఫైల్స్ కాలిపోయా మాకు సంబంధమే లేదు, దాంతో మాకు సంబంధమే లేదంటూ కూడా మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడడం కూడా చూసాము. దీనిపైన ఆల్రెడీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్పుడు ప్రచారం చేసిన పచ్చ మీడియాకు నోటీసులు కూడా జారీ చేయడం, వాళ్ళమైన 100 కోట్ల పరువు నష్ట దావా వేయడం కూడా చూసాము తప్పుడు ప్రచారాలు చేసిన మీడియా పైన కూడా. ఇప్పుడు చంద్రబాబు అది కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడడం మనం చూసాము. ఇది జరిగినప్పుడు, ఈ మదనపల్లి షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు మరి ఎస్పీకి స్పెషల్ ఫ్లైట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు పంపించినప్పుడే అర్థమవుతుంది దీన్ని చంద్రబాబు నాయుడు ఎంత రాజకీయం చేస్తున్నాడు, దీనిపైన నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎంత రాజకీయంగా అణగదొక్కాలని కక్ష సాధింపు చేయాలని చూస్తున్నాడు అనేది మనందరికీ తెలిసి స్పెషల్ ఫ్లైట్ పెట్టినప్పుడే అందరికీ అనుమానాలు వచ్చాయి. సో ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు నోటి నుంచే చెప్పారు, అది దుష్ప్రచారం నేనే చేశాను, రాజకీయం దానిపైన కక్ష, దానిపైన ప్రమాదం, మదనపల్లి ఫైల్స్ ఘటన షార్ట్ సర్క్యూట్ ప్రమాదం మాత్రమే, అది ఒక ప్రమాదం మాత్రమే అని తన మాటల్లోనే చంద్రబాబు నాయుడు మాటల్లోనే వినండి, నేనే దాన్ని రాజకీయం చేశాను అంటూ కూడా తనే ఒప్పుకున్నాడు. తన మాటల్లోనే.
మదనపల్లి ఫైల్స్ కాల్ చేశారు. కాల్ చేసి తెల్లవారు నిద్రలేసి బయట వచ్చాను. ఏంటా అని అడిగాను. సార్ మామూలుగా షార్ట్ సర్క్యూట్ సార్, మా ఇంటెలిజెన్స్ కూడా షార్ట్ సర్క్యూట్ సార్ అని. షార్ట్ సర్క్యూటా లేకుంటే మదనపల్లి ఫైల్స్ అన్ని మాయమైపోయినా ఏంటి కథ అని మా డీజీని సిబిసిఐడి రమ్మని హెలికాప్టర్ ఇచ్చి తమాషాట్లాడుతున్నారు. ఇంతవరకు మర్యాద చూపించా, ఇంకా నేను కూడా కొరడా తీసుకోవాలి, కొరడా తీసుకుంటేనే కంట్రోల్లోకి వస్తారనే ఉద్దేశంతో ఇద్దరిని కలిసి పంపించాను. పంపించి వెరిఫై చేస్తే ఫైల్స్ అన్ని తీసి పారేసి శుభ్రంగా కాల్చేశారు. నేను మర్యాదగా ఉంటాను కానీ రాజకీయ కక్ష ఉండదు. కానీ తప్పు చేసిన వాడిని మాత్రం ఎక్కడ దాంకున్నా వదిలిపెట్టే సమస్యే లేదు. నేను చాలా ఫరంగా చెప్తున్నా.